మూడు వందల రూపాయలు. ఒక కేజీ నూనె శనగ నూనె ప్యాకెట్ కొనాలంటే రెండు వందల పది రూపాయలు. ఇలా ప్రతి ఒక్క వస్తువు పెరిగిపోయింది. మా ఇళ్ళ బాడుగు పెరిగిపోయింది, కరెంటు బిల్లులు పెరిగిపోయింది. మాకిచ్చే వేతనం పదహైదు వేలు. పదహైదు వేలతో మేము జీవనాధారం చేస్తున్నాం. మోడీ సార్ వచ్చేసి హెల్త్ ఆరోగ్యం అనేది మాకు ఆరోగ్యాలకు ఇచ్చినాడు. అది వస్తే వస్తుంది, లేకపోతే లేకపోయి. దాంతో ముడిపెట్టి మమ్మల్ని మేము పెంచినాం మేము పెంచినాం అనే విధానం. జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీల ప్రకారమే మేము ఈరోజు అడిగినాం. మీకు పర్మనెంట్ చేస్తాం, పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చినాడో ఆ వరకే మేము అడిగినాం. మేము అంతకు మించి ఏది మేము ఎక్కువ కోరలేదు, మేము ఏది చేయలేదు.
కోరట్లే.
పర్మనెంట్ ఇస్తానమ్మా, మీరు చేసే పరిశుద్ధ కార్మికులారా, మీకు ఎంత ఇచ్చినా మీ పాదాలకు వందనాలు, అక్క చెల్లెళ్ళారా అన్నదమ్ముళ్ళారా అని హామీలు ఇచ్చినాం. ఇచ్చిన ప్రకారమే మేము అడిగినాం. మేము అడిగిన దాంట్లో తప్పుందా? ఈ రోజు పోలీసు వాళ్ళు పెట్టి మమ్మల్ని పాతాళలోకానికి దిగదొక్కి వాళ్ళు కొత్త వ్యక్తులు పెట్టి వాళ్ళు పనులు చేపిస్తున్నారు. మరి అదే విధంగా కరోనాలో ఎందుకు చేపించలేదు?
మంచి పాయింట్
ఈ రోజు మీరు పెట్టి చేపిస్తున్నారు కాదనం, మా నోటి కాడ దుమ్ము కొడుతున్నారు కాదనం. మరి కరోనాల టైంలో మీరు ఎందుకు చేపించలేదు? ఆ వేదన మేము చేసిన బాధలు అనేటివి పోలీసులకు తెలుసు కదా. వాళ్ళు చెప్పినారని పోలీసులు మా మీద ఒత్తిడి చేసినారు. ఒత్తిడి చేసినావు కదా, మరి ఈ రోజు నీ ఇంట్లో చెత్త రావాలన్నా మేమే తీసుకురావాలి.
కావాలా?
మరి నీకెందుకు తెలియదయ్యా? టౌన్ పోలీస్ ఎస్ఐ గారికి చెప్పండి. ఈ పొద్దు మమ్మల్ని పాతాళలోకానికి దిగదొక్కినావు. ఈ నిత్యావసరాలన్నీ పెరిగినాయి కదా, అవి మీకు అందరికీ తెలీదా? ఈ పొద్దు మేము అడిగిన దాంట్లో తప్పుందా? మేమేం అడిగినాం? సమాన పనికి సమాన వేతనం చేయమని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆవేదాలు అమలు చేయమని, నువ్వు ఇచ్చిన ప్రమాణాలు నెరవేర్చమని, అంతవరకే కదా మేము అడిగింది.
అడిగారు.
మాకెందుకు న్యాయం చేయలేక ఈ మా నోటు కాడ కొట్టి మీరు ప్రైవేట్గా పెట్టి చేపించుకుంటున్నారు ఇప్పుడు. మరి కరోనా టైంలో ఏడైపోయినారు వాళ్ళు, వాళ్ళతో ఎందుకు చేపించుకోలేకపోయినారు?
అంతే కదా, అంతే కదా.
కరోనాలో మాకు ఎనిమిది మంది జిల్లా మొత్తం కలిపి పదకొండు మంది చనిపోయినారు.
చదివారు
మరి అప్పుడు ఎవరు మమ్మల్ని ఆదినారు? మా ప్రాణాలు ప్రాణంగా పెట్టి చేసినప్పుడు పరిశుద్ధ కార్మికులారని మా పాదాలకు పాలు పోసినారు, పూలు పోసినారు, నీళ్లు పోసినారు, గుంతలు తవ్వి గుంతలో పూడ్చినారా? ఈ బుద్ధి మేము అడిగితే తప్ప
తప్ప.
మా జగనన్న ఏ అయితే హామీ ఇచ్చినాడో మేము ఆ హామీ ప్రకారమే మేము పోతున్నాం.
మీ నాయకులంతా రిప్రజెంటేషన్ ఇచ్చారమ్మా పై లెవెల్లో?
జరుగుతుంది.
ఇస్తానే ఉన్నారు సార్. నిన్న కూడా చర్చలు చర్చలు విఫలమైనాయి.
జరిగాయి.
విఫలమైన దానివల్ల మళ్ళీ ఈ రోజు చర్చలు పిలుస్తారు.
రెండు సార్లు చర్చిలు ఇప్పించినారు, రెండు సార్లు.
అంటే చర్చల్లో వాళ్ళు ఏం మాట్లాడినారు?
ఆడ ఏం మాట్లాడారంటే మేము ఇంతవరకు ఇచ్చింది చాలు, ఇంకా మేము ఇల్లేమని చెప్పి అనేది విఫలం చేసినారు అంతే వాళ్ళు.
మీకు
మీ జీతాలే ఎక్కువ.
అదేంది అది? ఇప్పుడు పాదయాత్రలో ఆయన చెప్పింది ఏంది?
పర్మనెంట్ చేస్తామన్నా.
లక్ష్మీదేవమ్మ చెప్పినట్టు మీరు చాలా కష్టపడుతున్నారు, చాలా మంది కన్నా మీరు చేసే పనే చాలా కఠోరమైనది, చాలా ఇబ్బందికరమైన పని మీరు చేస్తున్నారు, కాబట్టి మీకు అందరికన్నా బెటర్గా జీతాలు ఇవ్వాలని మాట్లాడింది ఈ జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీ సాక్షి కూడా ప్రకటించాడు, తర్వాత పాదయాత్రలో ప్రకటించినాడు. ఆ రోజు రకరకాలుగా చెప్పాడు. ఏమంటే ఆ రోజు ఓట్లు కావాలా? తర్వాత సిపిఎస్ ఏమంటారు, సిపిఎస్ వన్ వీక్ లో రద్దు చేస్తా బ్రదర్, వన్ వీక్ లో రద్దు చేస్తా. అది ఏందో కూడా అతనికి తెలియదు. మందు ధరలు పెంచేశాడు. రాజశేఖర్ పేరు చెప్పి అధికారులకు వచ్చారమ్మా మొత్తం.